హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రవిదేవరపల్లి. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మా చెల్లెళ్ళు వచ్చారని చెప్పి ఈ సండే పురస్కరించుకొని సత్తాగా నేను చికెన్ తెచ్చి తెచ్చాను కేజీ. మా మేనల్లుడు, నేను, మా సుభాష్ వెళ్ళి కేజీ చికెన్ తెచ్చాము. చికెన్ చికెన్ తెచ్చేసి వండమని చెప్పి కుమార్కి అప్పు చెప్పిన తర్వాత పిల్లల్ని మా చెల్లెలు సండే స్కూల్కి బయలుదేరి తీసింది. ఈ కూర కుమార్ రెడీ చేస్తూ ఉంది. సుభాష్, నందన, చింటుగాడు అయితే విన్నుగాడు వెళ్ళలేదు. వీళ్ళందరూ కూడా చక్కగా నీట్గా బయలుదేరిపోయి మా పైడిమెట్టలో సీఎన్ ప్రార్థన మందిరం మా చర్చిలోకి సండే స్కూల్కి వెళ్ళారండి.
కేజీ మాంసం.
వాళ్ళు సండే స్కూల్కి వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ స్నానాలు చేసి అందరం కూడా బయలుదేరి మేము చర్చికి అయితే వెళ్ళామండి. ఈరోజు ఆరాధన ఎంతో బాగా జరిగింది. పిల్లల్ని సండే స్కూల్ పంపించేసిన తర్వాత కుమారి చికెన్ని శుభ్రంగా వాష్ చేసి వేడి నీళ్ళు వాష్ చేసి కర్రీ అయితే రెడీ చేస్తుందండి. మొత్తానికి కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా బాగుందని చెప్పి చాలా హాయిగా తిన్నారన్నమాట. ఏదేమైతే సండే మాకు ఇలాగ చికెన్ కర్రీతో గడిచిపోయిందండి చాలా హ్యాపీగా. మా చెల్లెళ్ళు రావడం, మేనల్లుళ్ళు రావడం, మొత్తానికి ఇది మాకు పండగ వాతావరణంలాగా ఉంది. మా చెల్లెళ్ళు ఎప్పుడు వచ్చినా మాకు పండగలా ఉంటుంది. ఇంట్లో చక్కగా ఆడవాళ్ళు ఆడపడుచులు హాయిగా కిలకిలాడుతూ ఉంటా ఇంటికి చాలా ఆనందంగా ఉంటుంది. మా చెల్లెలకి మేము పెద్ద పెద్దగా ఏం పెట్టలేకపోయినా సరే వాళ్ళు వచ్చితే మాత్రం మాకు పండగలా ఉంటుంది అన్నమాట. ఈరోజు చికెన్ తెచ్చుకున్నాం కాబట్టి హ్యాపీగా ఉంది. చికెనే కాకుండా మేము పచ్చి పులుసుతో పెట్టిన మా చెల్లెళ్ళు ఆనందంగా హాయిగా తింటారు. నా బామర్దులు కూడా ఇద్దరు అంత మంచోళ్ళండి. మా చెల్లెళ్ళు, మా బామర్దులు, మా మేనల్లుడితో మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఏదేమైతేనే చక్కగా గడిచిపోయిందండి. వాళ్ళు వీళ్ళు ఈ మధ్యన చాలా వీడియోలో చూస్తున్నాను. తన వీడియోల కోసం కొన్ని కొన్ని అబద్ధాలు అయితే చెప్తున్నారు. అయినోళ్ళు కాకుల్లో కానోళ్ళు కంచాల్లో పెడతారు, కానీ నేను అలా కాదు. చాలా హ్యాపీగా నాకున్న దాంట్లోనే మా చెల్లెళ్ళు మాత్రం చాలా మంచిగా చూసుకుంటాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బామర్ది వాళ్ళ పిల్లలిద్దరూ, మా పిల్లలిద్దరూ చక్కగా భోజనం చేస్తున్నారు, చాలా బాగుందని చెప్తున్నారండి. సో అందరికీ హ్యాపీ సండే అండి. Thank you very much అండి.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends.